ధరణిలో అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు, అందుకు కారణాలు ఏంటో, ఫోల్టర్ దందాపై సర్కార్ ఫోకస్, అధికారుల సంతకాలపైన అనుమానాలు, అక్రమాల లెక్కలు తీసేందుకు సిద్ధం, క్లాసిఫికేషన్ మార్పునకు కారణాలేంటి, ఫోరెన్సిక్ కమ్యూనిటీ ఆడిటింగ్లకు సర్కార్ నిర్ణయం, లెక్కలన్నీ ప్రజల ముందు ఉంచేలా కార్యాచరణ, బయటపడున్న బిగ్ పొలిటీషియన్ భాగోతం, రియల్ ఎస్టేట్ కంపెనీలలో వణుకు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. ధరణి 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 ఓ ధరణి ఏంది నీ సంగతి అని నేను అడిగితే ఏమని చెప్పిందంటే, రూపాయి రూపాయి నీకు ఇస్తే ఏం చేస్తావు అంటే రూపాయి రూపాయి నేను కుదవెట్టి మళ్ళీ నీకు మరో రూపాయిని అందజేస్తా అని అన్నదట. కానీ ధరణి ధరణి ఏం చేస్తావు ధరణి అంటే, ఆ భార్యాభర్తల మధ్య పంచాయతీ పెడతా, అన్నదమ్ముల మధ్య కొట్లాడతా పెడతా, అక్క చెల్లెళ్ళ మధ్య ఆ పంచాయతీలు పెడతా, పాలోడు పగోడు మధ్య గొడవలు పెడతా, వాడోడు వానోడు వీనోడు కానోడు అందరి మీద పంచాయతీ పెట్టి పోలీస్ స్టేషన్ పోతా, పోలీస్ స్టేషన్లలో కేసులు పెడతా, అక్కడ నుండి మళ్ళీ కలెక్టర్ ఆఫీసు పోతా, ఆడా కంప్లైంట్ చెప్పిస్తా, అక్కడ నుండి ఆత్మహత్య ప్రయత్నాలు చేపిస్తా, అక్కడ నుండి బతుకులన్నీ రోడ్డు మీద పడేస్తా అని అన్నదట ధరణి. ఎందుకన్నదో తెలుసా? ధరణిలోని లోపాలు గట్లున్నాయి. ఇది ఇంతసేపు నేను చెప్పిందంట సామాన్యుడి వ్యధ అన్నట్టు. తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా కూడా మీరు ధరణిలోని అర్ధరాత్రి రిజిస్ట్రేషన్లు అంటే అధికారం ఉంటే ఏమైనా అవుతుంది, అధికారం ఉంటే ఏదైనా చేస్తారు, అధికారంలో ఏమైనా చేయొచ్చు అనడానికి ప్రధానమైన కారణం ఉదాహరణ ఇగో ఈ ధరణి వెబ్సైట్. ఈ ధరణి వెబ్సైట్ వల్ల ఇప్పటి వరకు తెలంగాణలో ఎంతమంది లాభపడ్డరు, ఎంతమంది నష్టపోయిలు, ఏం జరుగుతున్నది అనేది ప్రభుత్వమే లెక్కలు తీయాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వం మీద.